అష్టలక్ష్మి స్తోత్రం నిన్న ఒక నాలుగు చదువుకుని మనం అర్థం చెప్పుకున్నాం కదండి. ఈవేళ మిగిలిన వాటికి చెప్పుకోవాలి. మనం నిన్న గజలక్ష్మి దాకా చెప్పుకున్నాం. ఇప్పుడు సంతానలక్ష్మి, ఐదోదైన సంతానలక్ష్మి గురించి చెప్తాను. ఐఖగవాహిని మోహిని చక్రిణి రాగ వివర్ధిని జ్ఞానమయే గుణగణ వారిధి లోకహితైషిణి స్వర సప్తాంచిత గాననుతే సకల సురాసుర దేవ మునీశ్వర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతానలక్ష్మి పాలయమాం. ఇప్పుడు సంతానలక్ష్మి అండి, మనకు అందరికీ సంతానాన్ని ఇచ్చేటటువంటి తల్లి లక్ష్మీ స్వరూపిణిగా ఉంది కనుక ఈవిని ఎలా చదువుకుని కొంచెం అర్థం చెప్పండి. ఐ ఖగ వాహిని అంటే మనకి చక్కగా ఈవిడ శత్రువులు లేకుండా చేస్తూ ఉంటుంది. ఖగవాహిని అంటే ఖగం అంటే పక్షి, వాహిని గ గరుత్మంతుడమే కదండి విష్ణువు, వైష్ణవీదేవి ఆవిడ. అలాగా ఆవిడ వాహనం గురించి చెప్పారు కనుక ఖగవాహిని. మోహిని చక్రిణి, చక్కగా అందరికీ మోహింపచేసేటటువంటి స్వరూపం కలిగిన తల్లివి. చేతిలో చక్రిణి అంటే చక్రమును ధరించి ఉంటుంది. రాగ వివర్తిని, మనకి రాగాన్ని వివర్ధనం చేసే తల్లి కనుక రాగ వివర్తిని. జ్ఞానమయి జ్ఞానస్వరూపిణి అయిన ఆవిడ ఆ తల్లి అని చెప్తున్నాం. ఇంకా గుణగణ వారిది, చక్కగా మన గుణాలకి చక్కగా మన దుర్గుణాలన్నీ పోగొట్టి మంచి గుణాలని మాకు మనకి కలగచేసేదంటే వారిది లాంటి తల్లి కనుక ఈవిడి గుణగణ వారిధి. లోక హితైషిణి, లోకములకు హిత అంటే హితమును చేసే తల్లి కనుక లోకాలన్నింటినీ కూడా ఆవిడ హితమునే ఇస్తుంది కనుక లోక హితైషిణి అని ఇక్కడ చెప్పుకుంటున్నాం. తర్వాత స్వర సప్తాంచిత గాననుతే అంటే స్వరములు, సప్తస్వరములు కదండి, సరిగమ పదాన్ని అదకదక ఏడు, ఆ ఏడు కూడా సప్తస్వరాలు అంటాం మనం. ఆ స్వర సప్తాంచిత అంటే ఆ సప్తస్వరాల చేత గాననుతే, గానము చేసే ఆ తల్లి చే ఆవిడ్ని మనం స్తుతిస్తాం కనుక అలాగే ఇక్కడ సప్తస్వరం చేత గాననుతే అని చెప్పుకున్నాం. సకల సురాసుర, సకల అంటే సమస్తమైన, సుర అసుర దేవతలు రాక్షసులు కూడా, దేవ మునీశ్వర దేవతలు మునులు కూడా, మానవ వందిత మానవులు కూడా ఆవిడ పాద పాదయుతే నమస్కరించేటటువంటి పాద పాదములు కలిగినటువంటి తల్లి అని చెప్పడం అనమాట. అందుకని జయ జయ హే మధుసూదన కామిని సంతానలక్ష్మి పాలయమ అని దీనికి మనం అర్థం చెప్పుకోక్కర్లేదు, మనకు తెలుసు ఉంటుంది. తర్వాతది విజయలక్ష్మి. జయ కమలాసని సద్గతిదాయని జ్ఞాన వికాసిని గానమయే అనుదినమర్చిత కుంకుమ పంకిల భూషిత వాసిత వాద్యనుతే కనకమయస్తుతి వైభవ వందిత శంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి పరిపాలయ మాం. మనకన్నిటినీ విజయాన్ని కూర్చేటటువంటి మహాలక్ష్మి అయినటువంటి ఆ తల్లి ఇక్కడ విజయలక్ష్మి రూపంలో మనల్ని స్తుతిస్తూ ఉన్నాం. ఈ ఇందులో ఈ శ్లోకంలో మనం చెప్తున్నాం. జయ కమలాసని, ఆవిడ ఆసనం ఏమిటండి? కమలం, కమల ఆసని, జయ కమల ఆసని, జయ కమలాసని సద్గతిదాయని. దా అంటే ఇవ్వడం, సద్గతుల్ని దా ఇచ్చేటటువంటి తల్లి కనుక సద్గతి దాయిని. జ్ఞాన వికాసిని, మన జ్ఞానాన్ని వికసింపచేస్తుంది. చక్కగా పద్మ ఎలా వికసిస్తుందో అలాగా మన జ్ఞానం, మన అజ్ఞానంలో ఉన్నాం, ఆ అజ్ఞానాన్ని రూపుమాపి చక్కగా జ్ఞానాన్ని వికసింపచేసే తల్లి కనుక ఆవిడ జ్ఞాన వికాసిని అని చెప్పి మనం స్తుతిస్తున్నాం. గానమయే, గానం, గానాల చేత ఆవిడ గానస్వరూపమే. చక్కగా సంగీతం అంటే ఆవిడకి ఇష్టం, అందుకని గానమయే. అనుదినమర్చిత కుంకుమ పంకిల, అనుదినం అర్చిస్తాం, పూజలు చేస్తూ ఉంటాం. అది ఆవిడ శరీరం అంతా కుంకుమతో నిండిపోయింది కనుక కుంకుమ పంకిల, మనం చేసే కుంకుమ పసుపులతో ఆవిడ నిండుకుని ఉంది అని చెప్పడం అనమాట. ఇక్కడ అనుదినం అర్చిత అనమాట. అనుదినం అర్చిత, అక్కడ అనుదినమర్చిత కుంకుమ పంకిల భూషిత వాసిత వాద్యనుతే, చక్కగా అనే నగల భూష భూషిత అంటే అలంకరింపబడినటువంటి ఆ తల్లి వాద్యనుతే, వాద్యముల చేత ఆవిడ ఆవిడ్ని పూజిస్తూ ఉంటారు. పాటలు పాడడం, అది వాద్యాల చేత ఆవిడ్ని స్తుతించడం, అవన్నీ కూడా వాద్యాల గురించి ఇక్కడ చెప్తున్నారు కనుక వాద్యనుతే. అలా ఇంకొకటి ఏం చెప్పారంటే కనకమయ స్తుతి. కనకధార స్తోత్రం మనం చెప్పుకుంటున్నాం కదండి, చక్కగా చదువుకుంటున్నాం. అది వైభవ వందిత, ఆవిడ వైభవం అంతా అందులో చెప్పారు కదండి. ఎవరు చెప్పారు? శంకరదేశిక మాన్యపదే, ఆ శంకరాచార్యులు వారు చెప్పారు మనకు అదని చెప్పాం కదండి. కనక మయస్తుతి చక్కగా బంగారు ఉసిరికాయలు కురిపించింది ఆ తల్లి అని చెప్పుకున్నాం కదా. ఆయన శం శంకరులు భిక్షానికి వెళ్ళారని చెప్పుకుని అక్క అదే ఇక్కడ వైభవ వందిత. అలా ఆయా ఆవిడ యొక్క వైభవం అంతా ఆయన కనక ఆ కనకధారలో చెప్పారు కనుక కనకమయస్తుతి వైభవ వందిత శంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి పరిపాలయ మాం. తర్వాత విద్యాలక్ష్మి, మనకి ఏది విద్యనిచ్చే తల్లి, ఆ తల్లిని ఇప్పుడు చూసుకుందాం. ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హాసముఖి నవవి నవనిధిదాయిని కలిమలహారిణి కామిత ఫలద కరాబ్జయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి పరిపాలయ మాం. ప్రణత సురేశ్వరి, ఇక్కడ విద్యాలక్ష్మి కదండి. ఆ ప్రణత అంటే నమస్కారం, సురేశ్వరి సురులకు ఈశ్వరి, ఓంకారం ఆ నాదం అది ఆ నాదంలో కూడా విద్య అన్నప్పుడు ఓం రాస్తూ ఉంటారు కదా అక్షరాభ్యాసాలప్పుడు కూడా. అందులో భారతి అంటే సరస్వతి అనమాట, భార్గవి అంటే అమ్మవారి నామం అది కూడాను. ఇక్కడ ఒక్కొక్క దేవికి ఒక్కొక్క విశేషం చెప్పుకుంటూ వస్తున్నారనమాట. శోక వినాశిని, మన శోకాలన్నీ నశింపచేసే తల్లి కనుక శోక వినాశిని. రత్నమయి, రత్నమయమైనటువంటి తల్లి, రత్నాలతో వెలుగొందుతున్నటువంటి తల్లి. ఇంకా వెంటనే మళ్ళీ రెండో దాంట్లో ఏం చెప్తున్నారు? మణిమయ భూషిత, చక్కగా మణులతో తయారు చేయబడిన ఆభరణాలన్నీ కూడా చక్కగా అలంకరించుకొని ఉంది తల్లి. ఆ దాంట్లోనే విశేషంగా మళ్ళీ కర్ణ విభూషణ, చక్కగా చెవులకి చక్కని కుండలాలు అవి ధరించి అవి చక్కగా నవరత్నాలతోటి వెలుగొందుతున్నాయన్నమాట. అలాంటి తల్లి శాంతి సమావృత హాసముఖి, చక్కగా శాంతి స్వరూపిణి, మనకి శాంత శాంతతను కూర్చుతుంది కనుక హాసముఖి, చక్కగా నవ్వుతూ ఉన్నటువంటి ముఖం అండి అది. హాసం అంటే నవ్వు, అలాంటి ముఖం తల్లి కనుక హాసముఖి. సమావృత, చక్కగా శాంతిగా చక్కగా నవ్వుకుంటూ ఉన్న అది చక్కగా అలంకరింపబడిన ఆ లక్ష్మీదేవిని మనకి విద్యాలక్ష్మిగా ఇక్కడ మనం ఆవిడ్నే ధ్యానిస్తున్నామని చెప్పి అర్థం అనమాట అండి. ఆవిడ నవనిధి దాయని, తొమ్మిది రకాలైన నిధులు ఆవిడ దగ్గర ఉన్నాయి, అవన్నీ ఇస్తుందనమాట. అలాగే కలిమలహారిణి, అక్కడ కలిమలహారినప్పుడు మనం రెండో ధాన్యలక్ష్మి అప్పుడు కూడా కలికల్మషనాశిని అని చెప్పుకున్నాం కదండి, ఇక్కడ కూడా అదే అర్థం అనమాట. మన ఈ కలిమలం అనే దాన్ని హరింపచేస్తుందని అర్థం. కామిత ఫలద అంటే మనకి ఏది కోరుకుంటామో ఆ ఫలితాన్ని ఇచ్చేటటువంటి తల్లి, అలాంటి చేతులు కర్ర అభ్యయుతే, అలాంటి చేతులు కలిగిన తల్లి. మనం చక్కగా ఆవిడ చేతులతో ఇలా బంగారం కురిపిస్తున్నట్టు ఉంటాయి చూడండి లక్ష్మీదేవి దాంట్లోనూ. అలా కాబట్టి కామిత ఫల ఫలద అంటే ఫల దా అంటే ఇచ్చేటటువంటి కరాబ్జయుత చేతులు కలిగినటువంటి తల్లి. అది ఆవిడ చేతులు బాగా పెద్దవి, ఆవిడ తలుచుకుందంటే ఎంతైనా ఇవ్వగలదు అని అర్థం అనమాట. కాబట్టి జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి పరిపాలయమం. ఇంకా ధనలక్ష్మి అండి. ధిమి ధిమి దిందిమి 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 దుందు బినాద సుపూర్ణమయే గుమ ఘుమ గుంఘుమ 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 శంకనినాద సువాద్యనుతే వేద పురాణ కథాగణ పూజిత వైదిక మార్గ నిదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి సదా పాలయ మాం. రేపు చక్కగా మనకి ధనాన్ని ఇమ్మని, వరాలిమ్మని ఆ వరలక్ష్మీదేవిని చక్కగా ఈ అష్టలక్ష్మి స్తుతితోటి, కనకధారా స్తుతితోటి, మళ్ళీ అష్టోత్తర శతనామాలతోటి అన్నీ మీకు నేర్చుకున్నారు. అలాగే అష్టం నమో అది కూడా చెప్పాను. అవన్నీ రేపు చక్కగా మీరు చదువుకుంటారని ఆశిస్తున్నాను. దీనికి అర్థం చెప్తూ ముగిస్తాను చూడండి. ధీమి ధీమి చూడండి, ధీమి ధీమి దింధీమి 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 దుందుభినాద, దుందుబులు అలాగా మోగుతున్నాయటండి. సుపూర్ణమయే ఘుమ ఘుమ ఘుం ఘుమ ఘుం ఘుమ ఘుం ఘుమ, అవి అలాగా ఘుం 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 అని శంఖ నినాద సువాద్యనుతే, శంఖం అలా మోగుతోందటండి. ఆ శంఖ శబ్దాన్ని, ఆ దుందుబుల నాదాన్ని కూడా ఇక్కడ చక్కని అక్షరాల్లో మనకి ఎంత బాగా చెప్పారో చూడండి. దిమి దిమి దిందిమి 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 దుందుబినాద సుపూర్ణమయే ఘుమ ఘుమ గుంఘుమ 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 శంఖ నినాద సువాద్యనుతే. చక్కగా అలాంటి వాద్యాలతోటి ఆవిడ ఆనందంగా ఆ ధనలక్ష్మి వెలుగొందుతోందని చెప్పారు. వేద పురాణ కథాగణ పూజిత, వేదాలన్నీ అదే చెప్తున్నాయి, పురాణ పురాణ కథలన్నీ ఆవిడ గురించి చెప్తున్నాయి. చక్కగా అలాగన్నీ తెలుసుకొని పూజింపబడుతూ ఉండే ఉండే తల్లి కనుక వేద పురాణ కథ గణ పూజిత. వైదిక మార్గం అంటే మంత్రాలు మనం చదివి మంత్రాలు పూజలో కూడా అవన్నీ వైదిక మార్గంలో ఉన్నాయి. అలా చేస్తాం అన్నట్టు మనందరం కూడా. దానికి నిదర్శనమని నిదర్శయుతే జయ జయ అమ్మా నీకు జయము, ఈ మధుసూదన కామిని అమహా నారాయణ యొక్క భార్యవి నువ్వు, అదే శ్రీ మహావిష్ణువు యొక్క భార్యవి కాబట్టి ధనలక్ష్మి రూపంలో మమ్మల్ని ఎప్పుడు మాకు కావాల్సిన ధనాన్ని ఇస్తూ పాలించమ్మా, మమ్మల్ని మమ్మల్ని రక్షించమ్మా, మాకు కావాల్సిన ధనాన్ని శుభ్రంగా చేతుల నిండా ధనం మాకు ఇవ్వమ్మా అని చెప్పి ఈ ధనలక్ష్మిని మనం కోరుకోవాలన్నమాట. కాబట్టి జాగ్రత్తగా చదువుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాను. మళ్ళీ చదవట్లేదు, మీరే జాగ్రత్తగా తప్పులు లేకుండా చదువుకోండి. సర్వం శ్రీ లక్ష్మీదేవత అర్పణమస్తు.